ఇప్పుడే అందిన వార్త, బోనాల పండుగలో తీవ్ర విషాదం, ప్రాణాలు తీసిన మటన్. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ విషయాలన్నీ మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రిడ్జ్లో ఉంచిన మటన్ను వేడి చేసి తినడంతో ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. అంతేకాకుండా అతని ఫ్యామిలీలోని మరో ఏడుగురు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వనస్థలిపురం పిఎస్ పరిధిలో చింతలకుంటలో చోటు చేసుకున్నటువంటి ఈ సంఘటన కలకలం రేపింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం చింతలకుంట ఆర్టీసీ కాలనీలో నివాసముంటున్నటువంటి శ్రీనివాస్ యాదవ్ ఆదివారం బోనాల పండుగ సందర్భంగా ఇంటికి మటన్, బోటి, చికెన్ తీసుకువచ్చాడు. అయితే వాటిని రాత్రి వండుకొని తిన్నారు. మిగిలిన భాగాన్ని ఫ్రిడ్జ్లో ఉంచారు. అయితే మరుసటి రోజు ఫ్రిడ్జ్లో ఉంచి నుంచి బయటకు తీసి వేడి చేసి మళ్ళీ ఆ మటన్ని తిన్నారు. కాసేపటికి కుటుంబ సభ్యులందరికీ వాంతులు, విరేచనాలు అయ్యాయి. దీంతో వారిని సమీపంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. పరిస్థితి విషమించడంతో మంగళవారం ఉదయం శ్రీనివాస్ యాదవ్ మృతి చెందాడు. మిగిలిన ఏడుగురు కూడా ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. ఫుడ్ పాయిజన్ వల్లే ఈ ఘటన చోటు చేసుకుందా అనే అనుమానాలు కూడా నెలకొన్నాయి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.